హాయ్ ఫ్రెండ్స్, ఇది మన అరకులో ఉన్న వాటర్ ఫాల్స్. ఫస్ట్ ఒక వీడియో పెట్టాను మీకు, మీరు అందరు చూశారు, లైక్ చేశారు, షేర్ చేశారు. తర్వాత వచ్చేసి మా చెల్లెలి పిల్లలు, నా కూతుర్లు ఇద్దరు, అంటే మా చెల్లెలి పిల్లలే కానీ వాళ్ళు నా కూతుర్లే కదా, అందుకని నా కూతుర్లు అన్నాను. వాళ్ళిద్దరూ బాగా ఎంజాయ్ చేశారు ఆ వీడియోలో అయితే. ఇందులో కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. కాకపోతే ఇదంతా తీయలేదు ఫ్రెండ్స్, దాంట్లో నేను ఇదంతా చూపించలేకపోయాను, కట్ చేసేసాను. కట్ చేసిన దానివల్ల సాంగ్ వచ్చింది దాంట్లో. ఇందులో కట్ చేస్తే సాంగ్ వస్తుంది, కానీ ఇదంతా చూపించలేకపోతున్నాను మీకు, అందుకని సాంగ్ పెట్టలేదు, బ్యాక్గ్రౌండ్ సాంగ్ పెట్టలే పెట్టలేకపోయాను. అరుగు వాళ్ళిద్దరూ మా చెల్లి పిల్లలు చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. అసలు ఎంత సంతోషపడ్డారంటే చాలా సంతోషపడ్డారు, ఎంత హ్యాపీగా ఉన్నారు. మమ్మల్ని కూడా మునగమని లాగుతున్నారు, కానీ మేమైతే చలికి తట్టుకోలేక మేము రాము రాము అన్నాము. మేము వాళ్ళకి ఎదురుగా నిలబడుకొని వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత వచ్చేసి వాటర్ అక్కడ ఏర్లు కాలువలు ఏమీ లేవు ఫ్రెండ్స్, ఓన్లీ కొండల్లో నుంచి వచ్చే వాటర్ అవి. చాలా చాలా ప్యూర్గా ఉన్నాయి, ఎంతో ఇది చాలా హ్యాపీగా అనిపించింది. అయితే జారుతుంది ఫ్రెండ్స్, అక్కడ కాలేస్తే జారిపడే జారి పడిపోయేలాగా ఉంది, కానీ చాలా అందంగా ఉంది. ఇలాంటి ప్లేసెస్ మనం ఎప్పుడు చూసుంటామో లేదో తెలియదు కానీ ఫ్రెండ్స్, చూస్తే మటుకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియోని మీకు షేర్ చేసుకోవాలనుకున్నాను, నా సంతోషాన్ని మీతో పంచుకోవాలనుకున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా ఉత్సాహం అనిపించింది అక్కడికి వెళ్ళిన తర్వాత. నన్ను మీరు చాలా సబ్స్క్రైబ్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, మీకు చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. కృతజ్ఞత తెలుపుతున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఇలాంటి ప్లేసెస్ మనం ఎప్పుడైనా చూడాలి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. ఎందుకంటే మనకి ఎప్పుడు బాధలు ఉండే బాధలు ఇలాంటి కష్టాలు అవి ఎప్పుడూ ఉంటాయి. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు కొంచెం మనం హ్యాపీగా అనిపిస్తుంది, మనసుకు ప్రశాంతంగా అనిపించింది నాకైతే. మీకు కూడా అలాగే అనిపించాలని, మీరు అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపించింది, చాలా సంతోషంగా ఉంది. నేను మేము ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, అన్నీ మీకు షేర్ చేస్తాను. మీరంతా నా కుటుంబం సభ్యులు అనుకుంటున్నాను ఫ్రెండ్స్. హ్యాపీ సంక్రాంతి అయిపోయింది. హ్యాపీ హ్యాపీగా మీరు అందరూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. Bye friends.